షోడశోపచారాలు అంటే ఏమిటో మీకు తెలుసా? అంటే దేవుణ్ణి మన ఇంటికి వచ్చిన అతిథిలాగా ఆహ్వానించి సేవ చేయడమే షోడశోపచారాలు. అంటే 16 ఉపచారాలు. అందులో మొదటిది ఆవాహనం, అంటే దేవుణ్ణి ఆహ్వానించడం. రెండవది ఆసనం, అంటే కూర్చోపెట్టడం. మూడవది పాద్యం, అంటే పాదాలు కడగడం. నాలుగవది అర్ఘ్యం, అంటే చేతులు కడుక్కోవడానికి నీరు ఇవ్వడం. ఐదవది ఆచమనీయం, అంటే త్రాగడానికి నీరు ఇవ్వడం. ఆరవది స్నానం, అంటే దేవుణ్ణి అభిషేకించడం. ఏడవది వస్త్రం, అంటే దేవునికి నూతన వస్త్రాలు సమర్పించడం. ఎనిమిదవది యజ్ఞోపవీతం, అంటే జంధ్యం సమర్పించడం. తొమ్మిదవది గంధం, అంటే చందనం సమర్పించడం. 10వది పుష్పం, పూలతో పూజించడం. 11వది ధూపం, అంటే సుగంధాన్ని సమర్పించడం. 12వది దీపం, అంటే దీపారాధన చేయడం. 13వది నైవేద్యం, అంటే తినడానికి ఏమైనా అర్పించడం. 14వది తాంబూలం, అంటే తాంబూలం ఇవ్వడం. 15వది నీరాజనం, అంటే దేవునికి హారతి ఇవ్వడం. 16వది ప్రదక్షిణం మరియు నమస్కారం, అంటే దేవునికి ప్రదక్షిణం చేసి నమస్కరించడం. ఇలా దేవునికి 16 ఉపచారాలతో పూజ చేస్తాం.